నమస్కారం, welcome to Wisdom News channel.
అందరికీ నమస్కారం. గూడూరు నియోజకవర్గ నిరుద్యోగులందరూ కూడా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ నెల ఆరవ తేదీ పది గంటలకి మన స్థానిక DRW కళాశాల నందు దాదాపు పదిహేను కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి జాబ్ మేళాని మనం నిర్వహిస్తున్నాం. మా కలెక్టర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఆల్రెడీ రెండు మూడు సార్లు పెట్టున్నాం మనం ఈ జాబ్ మేళాని. అట్లాగే రేపు కూడా ఆరో తేదీ పెడుతున్నాం. కాబట్టి గూడూరులో ఉన్న నిరుద్యోగులు ఉపయోగించుకోమని చెప్పి కూడా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందువల్లంటే మా వంతు ప్రయత్నం ప్రతిసారి కూడా ఎక్కడ వేకెన్సీలు ఉన్నాయో అన్నీ మీకు చూపించి అక్కడే మీ ఎదుటిని ఇంటర్వ్యూలు జరిపించి సెలెక్ట్ చేయడంలో కూడా అప్పటికప్పుడు కూడా ఆ నియామక పత్రాలు కూడా ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా గూడూరులో ఉన్నటువంటి నిరుద్యోగులు ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క జాబ్ మేళాకి మాకు DRW కళాశాల ఇచ్చినటువంటి ఆ ప్రిన్సిపాల్ గారికి అలాగే కరస్పాండెంట్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ రోజు లోకనాథం గారు కూడా వస్తారు, ఆయన కూడా వస్తారు. అట్లాగే మేము మనం కోరేది ఏమంటే ఎప్పుడెప్పుడు మనం ఈ జాబ్ మేళా నిర్వహించినటువంటి ఎక్కడెక్కడ వాళ్ళు అపాయింట్ అయ్యారు ఆ గూడూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు అని చెప్పి కూడా ఒకసారి లిస్టు మాకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అది రేపు చెప్పాలా అంటే మనం జాబ్ మేళా నిర్వహిస్తున్నాం, అందరికీ ఆల్మోస్ట్ ఉద్యోగాలు ఇస్తున్నాం, అయినప్పటికీ ఇచ్చి మర్చిపోతున్నాం. వాళ్ళు మనం మర్చిపోతున్నారు, మనం వాళ్ళు మర్చిపోతున్నాం. అది కుదరదు కదా. ఉద్యోగాలు మనం ఇచ్చినప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళకి తెలియాలి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో నారా లోకేష్ బాబు గారు చెప్పారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆ రోజు పాదయాత్రలో వాగ్దానం చేసిన విధంగా ఈరోజు ఈ జాబ్ మేళాలు గవర్నమెంట్ తరఫున నిర్వహిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఆ విషయాన్ని మీరు ఇస్తే రేపు అవి కూడా గూడూరు నియోజకవర్గ ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని నిరుద్యోగులందరూ కూడా ఉపయోగించుకోమని చెప్పి కూడా అందరికీ కూడా చేతి నమస్కారాలు తెలియజేస్తున్నాను.